Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. మనం ప్రతిరోజు చూసినట్లుగానే ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి ఎగ్జామ్ పేపర్స్ని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు సబ్జెక్ట్ వచ్చేసి సోషల్ సబ్జెక్టుకి సంబంధించినటువంటి practice bits, most important practice bits అనేవి మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అంతకంటే ముందు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఈ పేపర్ ఎగ్జామ్ పేపర్స్ అనేవి నేరుగా మీకు ఈ వీడియో రూపంలో ఇవ్వలేను కాబట్టి సో నేనే సొంతంగా మీకు నీట్గా క్లియర్ కట్గా వీడియోని టెక్స్ట్ రూపంలో తయారు చేసి మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఎలాంటి సుత్తి లేకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు మొదటి క్వశ్చన్ వచ్చేసి సోషల్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం చూడడం జరుగుతుంది. టెట్ అండ్ DSC కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే అశోకుడు మౌర్య సామ్రాజ్య చక్రవర్తిగా పట్టాభిషేకం చేసుకున్న సంవత్సరం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది question. So okay friends, video చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించిన ఈ క్వశ్చన్స్ సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఖచ్చితంగా మీకు తెలిసే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆన్సర్స్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో క్వశ్చన్ థర్డ్ ఆన్సర్ కరెక్ట్ అయినట్లయితే ఇట్లా 1.3 విధంగా పంపించే విధంగా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా టోటల్ ఇక్కడ 10 క్వశ్చన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. మీకు కనుక 10కి 10 కానీ 9కి 10 కానీ కరెక్ట్ అయినట్లయితే ఈ విధంగా 9/10 ఈ విధంగా పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీనివల్ల మీ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అశోకుడు మౌర్య సామ్రాజ్య చక్రవర్తిగా పట్టాభిషేకం చేసుకున్న సంవత్సరం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రీస్తు పూర్వం 279, క్రీస్తు పూర్వం 269, క్రీస్తు పూర్వం 259, క్రీస్తు పూర్వం 273. ఒకవేళ మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అశోకుడు మౌర్య సామ్రాజ్య చక్రవర్తిగా పట్టాభిషేకం చేసుకున్నటువంటి సంవత్సరం ఎప్పుడంటే ఇక్కడ అశోకుడు ఇక్కడ క్రీస్తు పూర్వం 269, ఆప్షన్ 1 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే శ్రీనగర్ కాశ్మీర్ నిర్మాత ఎవరు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. శ్రీనగర్ నిర్మాత ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క ఆప్షన్ చూసుకున్నట్లయితే మనం చూడండి, చంద్రగుప్త మౌర్యుడు, బిందుసారుడు, అశోకుడు, కనిష్కుడు. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అది రైట్ అయినా రాంగ్ అయినా మీకు ఇక్కడ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీనగర్ నిర్మాత అశోకుడు అని మనం చెప్పుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇదే విధంగా చూడండి, ఎస్ సాంచి, బరుహత్, అదేవిధంగా సారనాథు, అమరావతి స్తూపాలను నిర్మించింది ఎవరు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క ఆప్షన్ చూసుకున్నట్లయితే అశోకుడు, చంద్రగుప్త మౌర్యుడు, బిందుసారుడు, అదేవిధంగా కనిష్కుడు. సాంచి, బరహుత్, సారనాథ్, అమరావతి స్తూపాలను నిర్మించినటువంటి వ్యక్తి ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అశోకుడు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 1 కరెక్ట్ ఆన్సర్. అదేవిధంగా శాతవాహన వంశ స్థాపకుడు అని ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఆప్షన్ చూడండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెరీ ఈజీ క్వశ్చన్స్, చాలా విధంగా అంటే ఎక్కువ శాతం టెట్లో అండ్ డిఎస్సిలో అడిగినటువంటి క్వశ్చన్స్ మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. శాతవాహన వంశ స్థాపకుడు ఇక్కడ శ్రీగుప్తుడు, శ్రీముఖుడు, శ్రీకృష్ణుడు, హలుడు. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. శాతవాహన వంశ స్థాపకుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ శ్రీముఖుడు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. శ్రీముఖుడు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనం ప్రతిరోజు ఒక క్వశ్చన్ మీకు వర్క్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఇచ్చేటటువంటి క్వశ్చన్ ఏంటంటే గదా సప్తశతిని రచించింది ఎవరు అంటే గదా సప్తశతిని రచించింది హలుడా, బాణుడా, శర్వవర్మ, గుణాఢ్యుడా. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అది రైటా రాంగా అనేది మీకు రిప్లై రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆచార్య నాగార్జునుడిని ఆదరించిన శాతవాహన రాజు. ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే గౌతమపుత్ర శాతకర్ణి, హలుడు, అదేవిధంగా మొదటి శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి. దీని యొక్క ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఆచార్య నాగార్జునుడిని ఆదరించిన శాతవాహన రాజు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ నవరత్నాలు అనే కవులు ఈ గుప్త రాజు ఆస్థానంలో గలరు. ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నవరత్నాలు అని అంటే 9 మంది కవులు అనే ఉండడం జరుగుతుంది. ఇక్కడ నవరత్నాలు అనే కవులు ఈ గుప్త రాజు ఆస్థానంలో గలరు. ఆప్షన్ చూడండి, మొదటి చంద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, శ్రీగుప్తుడు. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నవరత్నాలు అనే కవులు ఏ గుప్తరాజు ఆస్థానంలో ఉండేవారంటే రెండవ చంద్రగుప్తుడు. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అభిజ్ఞాన శకుంతలం, మాలవికాగ్నిమిత్రం నాటకాలు రాసింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ వీటి నుంచి క్వశ్చన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అభిజ్ఞాన శకుంతలం, మాలవికాగ్నిమిత్రం నాటకాలు రాసింది ఎవరని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆప్షన్ చూడండి ఒకసారి, కాళిదాసు, వరహమిహిరుడు, సుశ్రుతుడు, ఆర్యభట్ట. ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అభిజ్ఞాన శకుంతలం అదేవిధంగా మాలవికాగ్ని మిత్రం నాటకాలు రాసింది ఎవరంటే కాళిదాసు. అంటే ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. సూర్య సిద్ధాంతము గ్రంథమును రచించింది. ఓకే, వరహమిహిరుడు, అదేవిధంగా సుశ్రుతుడు, కాళిదాసు, ఆర్యభట్ట.
కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ సూర్య సిద్ధాంతమును అనే గ్రంథమును రచించింది ఎవరంటే ఇక్కడ ఆర్యభట్ట కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బుద్ధ చరితమును రచించింది, బుద్ధ చరితమును రచించినటువంటి వ్యక్తి ఎవరని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాళిదాసు, వసుబంధుడు, దిగ్నాగుడు, అదేవిధంగా అశ్వఘోషుడు. సో ఇక్కడ మనం బుద్ధ చరితమును రచించినటువంటి వ్యక్తి ఎవరని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అశ్వఘోషుడు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, ఆప్షన్ 4. ఖచ్చితంగా మీ యొక్క కామెంట్స్ అనేవి చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, కరెక్ట్ ఆన్సర్స్ అవునా కాదా అనేది, దానివల్ల మీ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఈ ఛానల్ని ఖచ్చితంగా ఎవరైతే ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో అదేవిధంగా మీ యొక్క కరెక్ట్ ఆన్సర్స్ తప్ప రైట్ అనేది మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ప్రతిరోజు మనం చూసినట్లుగానే ఇక్కడ ఏదైతే ఈ ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయో ఈ ఎగ్జామ్ పేపరు ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్కి ఒక మోటివేషన్ రూపంలో మనకి ఒక కొటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాని నుంచి మనం తీసుకుంది ఏంటంటే ఈరోజు ఆగ్రహం కలిగినప్పుడు నిగ్రహం చూపిన వాడే నిజమైన బలశాలి. ఎప్పుడు అంటే కోపం అనేది తగ్గించుకోవాలి, ఎక్కువ ఆవేశపడొద్దు. సో మన యొక్క లక్ష్యం ఏదైతే, గమ్యం ఏదైతే ఉందో దాని గురించి ఆలోచిస్తూ మనం చేసే ప్రతి పని కూడా దానికోసమే చేసే విధంగా ఉండేటట్టుగా ఇతర అంశాల గురించి ఆలోచించుకోకుండా, ఇతరులపైన కోప ద్వేషాలతో ఉండకోకుండా ప్రశాంతంగా ఉండండి. ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్, మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకుంటారు. Okay friends, thank you, have a nice day. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you, have a nice day.